Just move.
Chakri, gate open చేయి తొందరగా.
ఇది కూడా ఓపెన్ అవ్వట్లేదు సార్.
సరిగా ట్రై చేయండి.
అన్ని కీస్తో ట్రై చేస్తున్నాను సార్.
ఇక్కడేదో ప్రాబ్లం ఉంది సార్.
సార్, ఈ లాక్ కూడా ఓపెన్ అవ్వట్లేదు.
Prabha, walkie. Rachana, respond, can you hear me?
ఏమైంది? ఓపెన్ అయిందా?
Hello hello sir.
వాడు ఏం చేస్తున్నాడు?
నన్నే చూస్తున్నాడు సార్, నాకు భయం.
రచన, ఏమైంది?
కీస్ ఎలాగే.
I can
sir, Raj sir,
cell open చేయి ప్రభా, త్వరగా.
పక్క జరగండి.
నీకేం కాదు. Make it fast Prabha, త్వరగా ప్రభా. వాడిని వదులు. వాడిని వదులు. లీవ్ హిమ్. ప్రభా, ప్రభా, గట్టి పట్టుకో, పట్టుకో.
తెస్తున్నాను సార్. ఇదిగోండి సార్.
ఎక్కడున్నారు? ఎవడు కనపడలేదు.
ప్రభా.
సార్, ఇటు చూడండి సార్.
ప్రభా, గేట్ సంగతి చూడు.
సార్, లాక్ ఓపెన్ అయి ఉంది.
చూస్తారండి, ఓపెన్ చేయండి.
వద్దు సార్, లోపల ఏదో ఉంది సార్.
ఓపెన్ చేయి.
నా మాట వినండి సార్. సార్ వెళ్ళొద్దు సార్, లోపలికి వెళ్ళొద్దు సార్. నా మాట వినండి సార్. సార్ లోపలికి వెళ్ళొద్దు సార్. సార్ లోపల ఏదో ఉంది సార్.
కుమార్, నోరు మూసుకుని లోపలికి రా.
సార్ సార్ వద్దు సార్, లోపల ఏదో ఉంది సార్. సార్ లోపల ఎవరో ఉన్నారు సార్.
Prabha.
Sir.
Sir, help me.
వద్దు సార్. వద్దు సార్, వచ్చేయండి సార్. సార్
It's okay. నీకేం కాదు, భయపడకో. మేమున్నాం. We'll help you.
Sir, జాగ్రత్త.
Prabha.
Sir sir.
Phone చేస్తానన్నావు, మనిషి మాయమైపోయావు. Too busy. Guys, can you please?
Sir. Okay sir.
Thanks. Rachana, hey, what happened? ఏమైంది? It's okay.
I'm sorry Aditya.
Why?
కొన్ని రోజులుగా నేను నాలా లేను.
3 రోజులుగా. మొదటి రోజు బాగానే ఉన్నావు. రచన, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు. అదేంటో నేను అడగను. నీకు అనిపించినప్పుడు, టైం వచ్చినప్పుడు నువ్వే చెప్తావని తెలుసు. But I'm really worried about you. నిన్నెవరైనా ఇబ్బంది పెడుతున్నారా? అయ్యో ఓకే?
No, I'm fine. నన్నెవరూ ఇబ్బంది పెట్టట్లేదు. జస్ట్ వర్క్ ప్రెషర్ అంతే.
సరే, ఫర్గెట్ ఆల్ that. నీ వర్క్ ప్రెషర్ నుంచి నిన్ను రిలాక్స్ చేయడానికి నీకు గిఫ్ట్ తీసుకో. ఆర్కేపురం ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ గురించి డీటెయిల్స్ అడిగావు కదా, నీ స్టోరీ డెవలప్ చేయడానికి వీటిలో కొన్ని ఉన్నాయి. ఇది నీకు హెల్ప్ అయితే I'll be happy. I got take this Rachana, I got go work call. Sorry, you take care, okay? నేను వస్తున్నా, ఇంకో 2 minutesలో ఈమెయిల్ చేస్తాను. యా.
పాజ్ చేయి. ఇప్పుడు ఆ కెమెరా 2 ప్లే చేయి.
నీ కళ్ళ ముందే కొట్టుకుని నీ గన్తోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు. జస్ట్ 2 డేస్లో ముగ్గురు చచ్చిపోయారు. అది పోలీసుల కళ్ళ ముందు. నిన్ననేగా నేను వాన్ చేశాను. సీనియర్స్ ఆర్డర్స్ ఫాలో అవ్వా? సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా?
I'm sorry sir, కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది. ఈ మూడు కేసులకి ఏదో లింక్ ఉంది sir, believe me.
Stop it Nayak. ముగ్గురు చచ్చిపోయారు. ఒకే ఒక్క ఇంటర్ కనెక్షన్ ఉంది. ఒకటి నువ్వు, తర్వాత నీ ఆ ఫ్రెండ్ రచన. మీరంతా ఏం చేస్తున్నారు? ఊరికే చూస్తూ కూర్చున్నారా? మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా?
వాళ్ళదేం తప్పులేదు sir, I take the responsibility.
Sir. వెళ్ళు. Yes sir. Enquiry పూర్తయ్యేదాకా you are suspended.
Ritesh.
Yes.
నా పేరు రచన, టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను. మీతో కొంచెం మాట్లాడాలి.
దేని గురించి?
ఆ ఆర్కేపురం ఫ్లైఓవర్పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా. మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి.
నేను మాయ ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఆర్న మా పాప పేరు. సెకండ్ క్లాస్ చదివేది. నా వైఫ్ జాబ్ చేసేది. డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆర్నతో ఆడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, తనకు తినిపించడం, ఇది మా లైఫ్. చాలా బాగుండేది. మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం, ఆర్నే జీవితం. అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది.
I'm sorry sir.
ఆ రోజు ఆర్న ఫ్రెండ్ బర్త్డే. కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను. కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది.
సార్, ఈ యాక్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? What you think happened?
పోలీసులు ర్యాష్ డ్రైవింగ్ అని కేసు క్లోజ్ చేశారు. మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు. కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పాస్ అయింది. ఆ కారే యాక్సిడెంట్ కారణం. ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రికార్డ్ అయింది. బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు. One night, just one night, I lost my whole family.
I'm really sorry. అనవసరంగా మీకు ఇవన్నీ గుర్తు చేశాను.
వదలను, వాళ్ళను వదిలిపెట్టను.
Hi Rachana.
స్టేషన్కి వెళ్తే తెలిసింది. I'm sorry, నా వల్లే మీ జాబ్కి ప్రాబ్లం అయింది.
Nothing like that. The case is still going on, it will be fine.
But still I feel guilty.
ఏం కాదు, it's just temporary.
నిన్న నైట్ ఎందుకు అలా జరిగింది?
అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేసు రిపోర్ట్లో ఉంది, అందువల్ల అలా రియాక్ట్ అయ్యొచ్చు.
సార్, రోజంతా నేను ఆ ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్లో దెబ్బలు తగిలిన విక్టమ్స్ ఫ్యామిలీస్ని కలిశాను.
ఏం జరిగినా మీరు ఆ ఫ్లైఓవర్ గురించి మాత్రం వదలరు కదా.
సార్, రితేష్ అని ఒకతని కలిశాను. ఆ ఫ్లైఓవర్ మీద అతని వైఫ్, పాప చనిపోయారు. He lives alone. I feel there's something very strange about him. I think you should investigate further.
Rachana, can you just stop it? ఈ కేసు గురించి మీరు చాలా అబ్సెస్డ్గా వెళ్తున్నారు. You should just let go of it.
Sir, ఆ డెత్స్ అన్నింటికి ఒక లింక్ ఉంది, you know that.
ఆ 10 deaths, Sundar death, bikers ఇద్దరు కొట్టుకొని చనిపోవడానికి కామన్ లింక్ చూస్తే ఫస్ట్ సస్పెక్ట్ మీరే.